సంవిధాన్ గౌరవ దివస్ ద్వారా సహపంక్తి భోజనం. 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కడప జిల్లా బీకోడూరు మండలంలో రాజుపాలెం గ్రామంలోని దళితవాడలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరి రామసుబ్బారెడ్డి ఆధ్వర్యంలో సంవిధాన్ గౌరవ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో జాతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు జంగిటి వెంకట సుబ్బారెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తమ రాజకీయ ప్రయోజనాల కోసం అనేకసార్లు మార్చి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసింది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. బీజేపీ జిల్లా జనరల్ సెక్రటరీ ఉట్టి శ్రీనివాసులు మాట్లాడుతూ వర్గ విభేదాలు, వర్ణ వివక్షకులు బీజేపీకి లేవని, దళితుల కాళ్లను శుభ్రం చేసి దళితుల పట్ల సోదర భావంను వ్యక్తం చేసిన ఘనత మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీది అన్నారు. ఈ సంవిధాన్ గౌరవ దివాస్ను ప్రారంభించి తద్వారా దళిత సోదరులతో కలిసి సహపంక్తి భోజనం చేయడం చాలా సంతోషమని అన్నారు. మందకృష్ణ మాదిగను ఆదరించి మాదిగల చిరకాల స్వప్నం వర్గీకరణ చేసిన ఘనత బీజేపీ అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు విజయలక్ష్మి మాట్లాడుతూ భారత రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించి మైండ్ బాడీని బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు జె వెంకట సుబ్బారెడ్డి, మాజీ అధ్యక్షులు ఉప్పల శ్రీనాథ్ రెడ్డి, వంగల శశిభూషణ్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరి రామసుబ్బారెడ్డి, రాష్ట్ర మహిళా మోర్చా కార్యదర్శి విజయలక్ష్మి, మైదుకూరు నియోజకవర్గ కన్వీనర్ మాచనూరు సుబ్బారాయుడు, జిల్లా BJP general secretary Utti Srinivasulu, LSP నీటి సంఘం నాయకులు టి రామ్మోహన్ రెడ్డి, మున్నెల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ గురయ్య, ఎంఆర్పీఎస్ నాయకులు నర్సింహులు, బీకోడూర్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఓ రామసుబ్బారెడ్డి, రాష్ట్ర రైతు జనరల్ సెక్రటరీ ఓ రమణారెడ్డి పాల్గొన్నారు.
భారత్ మాతాకి. ఈ బద్వేలు నియోజకవర్గానికి సంవిధాన్ గౌరవ్ దివస్ కార్యక్రమానికి బద్వేలు ఇన్ఛార్జి నారోజు రమణాచార్య నా పేరు. మరి నూతనంగా ఎన్నికైనటువంటి మన వెంకట సుబ్బారెడ్డి గారికి నమస్కారాలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున సహకరించినటువంటి ఇక్కడ బీకోడూరు మండల అధ్యక్షుడు రామచంద్రారెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను, మాకు ఈ సహాయ సహకారాలు అందించినందుకు. అదేవిధంగా సహపంక్తి అంటే దళితులతో కలిసి సహపంక్తి భోజనం చేయమని మరి మన రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీ ఆదేశించడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ రిజర్వేషన్లు బీజేపీ ఎత్తేస్తుంది అనే అపోహ ప్రజల్లో కల్పిస్తూ ఉన్నది. ఆ అపోహకు నివృత్తిగా నేను నాలుగు మాటలు చెప్తాను, నాకు తెలిసింది.
అంబేద్కర్ను అవమానించింది కాంగ్రెస్. ఏ విధంగా అంటే పార్లమెంట్లోకి అడుగు పెట్టకుండా చేసిన కాంగ్రెస్, అదేవిధంగా అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చి గౌరవించింది భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా మన ప్రధానమంత్రి ప్రపంచ నాయకుడు నరేంద్ర మోడీ గారే అంబేద్కర్ రాజ్యాంగం వల్లనే నేను ఈ స్థితిలో ఉన్నానని డైరెక్ట్గా పత్రికాముఖంగా చెప్పింది నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా రాజ్యాంగాన్ని 125 సార్లు సవరిస్తే 75 సంవత్సరాల మన గణతంత్రం వచ్చిన తర్వాత దాంట్లో 125 సార్లు సవరిస్తే 75 సార్లు కాంగ్రెస్ సవరించింది, 17 సార్లు మాత్రమే బీజేపీ సవరించింది. కానీ కాంగ్రెస్ సవరణ ఎలాంటి దానికోసం? ఎమర్జెన్సీ కోసం, దేశ విచ్ఛిన్నం కోసం, దేశ అభ్యున్నతి కోసం, 370 ఆర్టికల్ రద్దు కోసం మన వాళ్ళు మన బీజేపీ సవరణ చేసింది. అంతేకాకుండా మహిళా రిజర్వేషన్ 33% రిజర్వేషన్ కోసం సవరించింది. అంతేకాకుండా ఓబీసీ కమిషన్ కు చట్టబద్ధత కోసం సవరించింది. దేశ ప్రజల కోసం సవరించింది బీజేపీ, దేశ విచ్ఛిన్నం కోసం, దేశ సమైక్యత దెబ్బతినడం కోసం సవరించింది కాంగ్రెస్. అదేవిధంగా రిజర్వేషన్లు ఎత్తేస్తారనే అపోహ కోసం ఏ ఒక్కరి నేను బీసీగా మాట్లాడుతున్నా, ఏ ఒక్కరి రిజర్వేషన్ తాకకుండా అగ్రవర్ణ పేదలకు 10% రిజర్వేషన్ కల్పించింది నరేంద్ర మోడీ గారు. ఇది ఈడబ్ల్యూఎస్ తో ఎంతో మంది అగ్రవర్ణ పేదలు కూడా బాగుపడుతున్నారంటే దానికి కారణం భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఈ స్థితిలో మనం అందరం కూడా భారతీయులు ఉన్నామంటే మన భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ పరిపాలించిన ప్రతి
లో సహపంక్తి భోజనం చేయడం చాలా గొప్ప విషయం. అయితే మనకు స్వరాజ్యం వచ్చి 76 సంవత్సరాలు వచ్చినప్పటికీ ఈ కాన్స్టిట్యూషన్ పెట్టినటువంటి అందరిలో మన అంబేద్కర్ గారు దానికి ప్రముఖంగా దాన్ని నిర్మించారు. మరి ఆ ఒక కాన్స్టిట్యూషన్ ను ఏ విధంగా పరిపాలన చేయాలనేది రాజ్యాంగంలో రాస్తారు. ఆ రాజ్యాంగాన్ని మళ్ళీ ఇతరులు మార్చడం కానీ చేయాలంటే ఆ దేశానికి అనుకూలంగా కానీ డెవలప్మెంట్ కానీ ఉన్నప్పుడే అది మార్చాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవరి స్వార్థం కోసం మార్చేదానికి అవకాశాలు ఉండవు. కానీ ఇటువంటి రాజ్యాంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం 77 సార్లు మార్చింది. ఈ 77 సార్లలో మార్చడంలో అనేక కుతంత్రాలు జరిగాయి. ఉదాహరణగా చూస్తే ఇందిరాగాంధీ ఎలక్షన్ అప్పుడు ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఎలక్షన్, బాగా కౌంటింగ్ లేకుండానే గెలిచింది అని గవర్నమెంట్ మీద పిటిషన్ వేస్తే ఎలక్షన్ మీద ఆ కోర్టు ఇందిరాగాంధీ ఎలక్షన్ ని కొట్టేసింది. కొట్టేస్తే నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్ పోవాలంటే గెలిచలేనే అనే భయంతో ఆ కాన్స్టిట్యూషన్ లో మార్చేదానికి వాళ్ళే రాసుకొని నేను ఈ ఎమర్జెన్సీని ప్రకటిస్తున్నాను, ఈ దేశంలో ఎవరే కానీ మాట్లాడకూడదు, స్వతంత్రం ఎవరికి లేదు, విమర్శించేదానికి లేదని చెప్పి దాదాపు 2-6 సార్లు మళ్ళీ పొడిగించుకోవడం జరిగింది. అట్లా పొడిగించుకుంటూ పోయినటువంటి ప్రభుత్వము కాంగ్రెస్. అట్నే మన కాన్స్టిట్యూషన్ కు మూలకారణమైనటువంటి అంబేద్కర్ గారు చనిపోయినప్పుడు ఆయనకు ఒక విగ్రహం పెట్టాలి, ఏదన్నా గవర్నమెంట్ సాయం చేయమని అడిగితే ఎటువంటిది అట్లాంటిది గవర్నమెంట్ చేయదు, కావాలంటే వాళ్ళ బంధువులతోనూ ఇంకొకరితోనూ చేయించుకోండి, కానీ మేము గవర్నమెంట్గా మేము చేయమని నిర్లజ్జగా చెప్పినటువంటి గవర్నమెంట్ కాంగ్రెస్. మరి ఇటువంటి అతన్ని కేంద్ర గవర్నమెంట్లోకి రావాలని పోటీ చేస్తే ఆయన కావాలని ఓడించి ఆయన్ను అవమానించినటువంటి ప్రభుత్వం. అయితే ఈరోజు అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా బీజేపీ సానుకూలంగా ప్రవర్తిస్తూ దీనికి ప్రతి ఒక్కరిని డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో మోడీ గారు పయనిస్తున్నారు. ఈ 140 కోట్ల మంది జనాభాలో యూత్, ఇలాంటి మీ యూత్.
అవకాశం ఇచ్చిన పెద్దవారికి, పుట్టి శ్రీనాన్నకి, రామసుబ్బారెడ్డి అన్నకి, ఈ గ్రామస్తులందరికీ, భారతీయ జనతా పార్టీ హైకమాండ్కి, ఎందుకంటే ఈ ప్రోగ్రాం వాళ్ళ ఆదేశాల మేరకు మేము ఇక్కడ చేస్తున్నాం. ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు నేను గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాను. నేను బేసిక్గా అడ్వకేట్ని. సో నాకు ఈ కాన్స్టిట్యూషన్ మీద మాట్లాడమంటే నాకు చాలా ఇష్టమైన సబ్జెక్టు, కానీ మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టకుండా 2 నిమిషాల్లో ముగిస్తాను. మన భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు అప్పుడు లా మినిస్టర్గా ఉన్నారు. కానీ రాజ్యాంగంలో కూడా మనకు ఆయన రిసైన్ చేశారు. ఎందుకు? కాంగ్రెస్ వాళ్ళ పరిపాలన చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా ఉంది. మనకి ఎప్పుడైనా మనిషి అంటే బాడీ, ఆత్మ రెండు ఉండాలి. అక్కడ కాన్స్టిట్యూషన్ అనేది బాడీ ఉంది, ఆత్మ లేదు. సో వీళ్ళు ప్రాక్టికల్ గా వీళ్ళు చేయట్లేదు అనేది ఆయన రిసైన్ చేసేసి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత మనం చూసాము, అమెండ్మెంట్స్ ఎన్నోసార్లు కాన్స్టిట్యూషన్ చేశారు. ఎమర్జెన్సీ అనేది మన కాంగ్రెస్ అంటే మన చేసే దుర్మార్గాల్లో ఎమర్జెన్సీని ఒకటి చెప్పొచ్చు. ఆ ఎమర్జెన్సీ టైంలో ప్రెస్కు రైట్స్ అనేవి పీకేశారు. ఆర్టికల్ 21 కూడా తీసేశారు. అలాంటి స్థితిలో కూడా మనకి ఎప్పుడూ మామూలుగా పొలిటికల్ పార్టీస్ ఏమైనా చేసినప్పుడు జ్యుడిషియరీ మనల్ని ఎప్పుడు కాపాడుతుంటుంది. ఆ టైంలో కూడా ఎందుకు అలా జ్యుడిషియరీ కాపాడలేకపోయింది అంటే, జస్టిస్ రే అనే జస్టిస్ ఉన్నారు. ఆయనను కూడా మామూలుగా సుప్రీంకోర్టులో ఎలా ఉంటుందంటే సీనియారిటీ ప్రకారం వస్తూ ఉంటారు జస్టిస్. ఆయన ముగ్గురు వ్యక్తులు ఉన్నా కూడా ఆయనను ఇల్లీగల్ గా ఆయన అపాయింట్ చేసి వాళ్ళకు అనుకూలంగా వచ్చేదానికి చూసుకున్నారు. మనం రీసెంట్ గా కూడా చూసాం, కాన్స్టిట్యూషన్ ఏదో చేంజ్ చేస్తారు, కాన్స్టిట్యూషన్ చేంజ్ చేస్తారని ఒక నానుడి తెచ్చారు జనాల్లో. వాళ్ళు చేసిన కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళ వ్యక్తిగత కారణం కోసం. ఇందిరాగాంధీ ఎలక్షన్ పిటిషన్ ఉంది. ఆ ఎలక్షన్ పిటిషన్ లో జస్టిస్ ఖన్నా గారు ఆమెకు వ్యతిరేకంగా తీర్పు చెప్తున్నారనేసి ఆయన పీకేసేసి ఎమర్జెన్సీ అనేది తెచ్చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు రాజ్యాంగాన్ని మార్చుకున్నారు. అప్పుడు హెబియస్ కార్పస్ అనే ఒక పిటిషన్ వేస్తే కూడా, అంటే మన ఆర్టికల్ 21 అంటే మన స్వేచ్ఛ, మనిషి ఒక పర్సనల్ లిబర్టీ కానీ పర్సనల్ మన మనము స్వేచ్ఛగా గౌరవంగా బతుకుతున్నామంటే ఆర్టికల్ 21 అండ్ 19 మనకు ఈ రోజు వరకు కూడా మన స్వేచ్ఛ. అలాంటిది బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక శిశువు ఒక గర్భంలో ఉన్నప్పటి నుంచి కూడా డిగ్నిఫైడ్ గా ఉండాలి. మనం చనిపోయినప్పుడు కూడా కోవిడ్ టైంలో కూడా చనిపోయినాక కూడా బాడీస్ ను కూడా గౌరవప్రదంగా ఉండాలి అనేది దీని ఉమెన్ రిజర్వేషన్స్ 33% అలాంటి వాటి కోసం బీజేపీ గవర్నమెంట్ అమెండ్మెంట్స్ చేసుకుంది. కానీ అది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం.
గౌరవ దివస్ సందర్భంగా భారత రాజ్యాంగాన్ని మనం గౌరవపరుచుకుంటూ ఈ మున్నెల్లి గ్రామంలో సహపంక్తి భోజనాలను ఏర్పాటు చేసినటువంటి మా భారతీయ జనతా పార్టీ మరియు ఇక్కడ ప్రెసిడెంట్ మరియు మండలాధ్యక్షులు మరియు నీటి సంఘం అధ్యక్షులు మరియు అందరికీ ఇక్కడ ఉండే నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్ గా ఉండి భారతదేశ పౌరులకు స్వతంత్రత, స్వాతంత్ర్యము మరియు హక్కులు, మన విధులు తెలియజేస్తూ రాజ్యాంగాన్ని పొందుపరచడం జరిగింది. ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ తూట్లు పొరుస్తున్నది, మారుస్తున్నది అని విష ప్రచారం చేస్తున్న నేపథ్యంలో మేము ఇప్పటి నుంచే కాకుండా వాళ్ళు ఏదో అంటున్నారని మేము చేస్తున్నామనేది కాదు. సహపంక్తి భోజనాలు ఈ రోజు నుంచి కాదు, మా విధి విధానాలలో మేము ఏ రోజైతే మేము దేశం కోసం, ధర్మం కోసం అని పాటుపడుతూ దేశంలో ప్రతి పౌరులు ఏక్ హైతో సేఫ్ అనే నినాదంతో ఎప్పుడైతే భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చేపడుతున్నారో అదే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరూ అందరము ఒకటే అనే నినాదంతో ముందుకు వెళ్తున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా మున్నెల్లి గ్రామంలో ఈ దళితవాడలో సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేయడం అనేది చాలా వరకు గర్వకారణము. మేము వారితో కలిసి భోంచేయడం అనేది మా యొక్క పూర్వజన్మ సుకృతం అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ చాలా సార్లు అవమానించింది. ఆయన చనిపోయినప్పుడు ఢిల్లీలో ఆయన అంతిమ సంస్కారాలకు కూడా నోచుకోని విధంగా అవమానం పరిచింది. ఏ విధంగా అయితే మన భారత ప్రధాని ఇంతకు ముందు ఉన్నటువంటి పివి నరసింహారావు గారు ఆంధ్రప్రదేశ్ ముద్దు బిడ్డ, తెలుగు బిడ్డను అవమానించిందో అదే విధంగా అంతిమ సంస్కారాలు కూడా ఢిల్లీలో ఏర్పాటు చేయలేదు మరియు ఆయనకు గౌరవప్రదంగా అక్కడ స్మారక చిహ్నం నిర్మించలేదు. కేవలం భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి కూటమి ఉన్నటువంటి ప్రభుత్వం మాత్రమే ఆయనకు భారతరత్న ఇచ్చి గౌరవించింది. అంతేకాకుండా 1952-54 సంవత్సరాలలో నెహ్రూ గారు ఉన్న సమయంలో కమ్యూనిస్టులతో కలిసి అంబేద్కర్ గారిని ఓడించడం కోసము ఆయన మీద ఎన్నో దుష్ప్రచారాలు చేసేసి ఆయన మీద పోటీ నిలబడి ఆయన ఓడిపోవడానికి కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ నేడు భారత రాజ్యాంగం నిర్మాత అంబేద్కర్ గారు మాకు గురువు, ఆయన బాటలోనే మేము నడుస్తున్నాము, దళితులందరూ మా సహోదరులు అని చెప్తున్నారు అనేటువంటిది.
గణతంత్ర శుభాకాంక్షలు. యావత్ మండలం కాదు, భారతదేశం మొత్తం మీద ఈరోజు ఎంతో ఘనంగా జరుగుతున్నటువంటి శుభవేళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు సంవిధాన్ గౌరవ దివస్ అనే కార్యక్రమాన్ని జిల్లాలో నూతన అధ్యక్షుడు జింగిటి వెంకట సుబ్బారెడ్డి గారి నాయకత్వాన ఇప్పుడు రామసుబ్బారెడ్డి ఉపాధ్యక్షుడిగా నేను ఇక్కడ వ్యవహరిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం, పార్టీ నాకు ఇది ఆమోదం తెలపడం చాలా అదృష్టంగా భావిస్తున్నా, ఎంతో సంతోషపడుతున్నా. ఎందుకంటే ఈ గ్రామంలో కాదు, ఎక్కడైనా దళితుల పక్షపాతిగా బద్వేలు నియోజకవర్గంలో ఒక విభిన్న పాత్ర పోషించినటువంటి కీర్తిశేషులు తిప్పులూరు సుబ్బారెడ్డి గారు మాజీ సర్పంచ్. ఆయన ఆనాడు ఈ దేవాలయం నిర్మాణంలో విశిష్టమైనటువంటి పాత్ర. ఎందుకంటే ముందుటి నుంచే మా నర నరాల్లో కూడా ఆ భావజాలం ఉంది వంశపారంపర్యంగా. అటువంటి విధానంతో కుటుంబం నేపథ్యం మాది. ఆ సందర్భంలో కూడా చాలా మంది ఊహనాశక్తులు ఏదో అనుకుంటే ఆ రోజు నాన్నగారు వచ్చి ఈ ఊర్లో దేవాలయ నిర్మాణం చేపట్టడం, ఇది మాకెంతో ఆయన పేరు ఎప్పటికి కూడా చిరస్థాయిగా నిలబడే విధంగా ఆయన చేపట్టడం అనేది మా కుటుంబ సభ్యులకే కాదు, దళితులందరికీ కూడా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకంటే శక్తి సామర్థ్యం లేక ఒక చిన్న గూడు కట్టుకొని ఆ గూట్లో ఒక ఆంజనేయ రామస్వామిని పటం పెట్టుకున్న వేళ ఈరోజు ఇంత పవిత్రమైనటువంటి ఆలయం కట్టడంతో జిల్లాలో కూడా ఈ సంవిధాన కార్యక్రమం ఇక్కడ చేపట్టడం అనేది కూడా నా వ్యక్తిగత అభిప్రాయం అనుకోవచ్చు. ఇది మంచి పవిత్రమైన కార్యక్రమాన్ని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లు కాంగ్రెస్ ఎన్ని దఫాలు 120 దఫాల్లో 70 సార్లు రాజ్యాంగాన్ని మార్చడంలో వారి యొక్క పార్టీ అభ్యున్నతి కోసం, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసమే ఆనాటి నుంచి ఈనాటి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రవర్తించిందే కానీ ఈరోజు ఏదో మసిపూసి మారేడుకాయ చేసే సందంగా ఈరోజు పార్లమెంటులో మేము అంబేద్కర్కి మేము ఉన్నాము, అంబేద్కర్ చేపట్టినటువంటి రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో తూట్లు పొడుస్తా ఉందని చెప్పేసి ప్రచారం చేయడం అనేది ఇది శుద్ధ అబద్ధం. ఈ విషయం ప్రతి దళిత వాడలకు, దళిత సోదరులకు తెలియజేసే భాగంగా వాళ్ళల్లో అంటరానితనం నిర్మూలన చేసుకునే విధంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ కార్యక్రమం జరపడం, అది మా ద్వారా నడపడం అనేది చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో మున్ముందు కూడా దళితుల పక్షపాతి, దేశ సౌభాగ్యము, దేశంలో ప్రతి పౌరుడు స్వేచ్ఛంగా బతకాలంటే భారతీయ జనతా పార్టీ చేసే సవరణలు అతి ముఖ్యమైన అని చెప్పేసి మేము భావిస్తూ, మీరు కూడా ఆ భావనలోకి వచ్చి మద్దతు తెలిపాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ, ఎందుకంటే మేము చెప్పేదే కాదు, ఇప్పుడు మీడియా వచ్చింది, ఎన్నో రకాలుగా ఎన్నో విధి విధానాలు అన్ని కూడా ప్రతిరోజు మనం సోషల్ మీడియా ద్వారా కావచ్చు రకరకాలుగా తెలుసుకుంటున్నాం. కాకపోతే మీరు చేయాల్సిన పని ఒకటే, మద్దతు ప్రకటించండి సోదరులారా అని మిమ్మల్ని దళితులందరినీ కూడా వేడుకుంటూ, అంబేద్కర్ ను ఎప్పుడైనా గౌరవిస్తుందంటే అది భారతీయ జనతా పార్టీ. ఆయన ఆశయాలను అట్టడుగు స్థాయికి తీసుకుపోయేది ఒక భారతీయ జనతా పార్టీ అని సవినయంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మున్నీళ్ళ గ్రామ ప్రజలకు, ఇప్పటికే కాలం అతీతమైంది, పాపం చిన్నపిల్లలు భోజనానికి ఇబ్బంది పడుతున్నారు, అందరు కూర్చోబెట్టి భోజనం చేస్తారు సార్. అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాలు విరివిగా చేపట్టాలని మన రమణాచారి, మన సుబ్బారెడ్డి గారు జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో బీరం సుబ్బారెడ్డి గారు ఈ మంచి ప్రోగ్రామానికి అన్న మీకు మరొక బారి కంగ్రాచులేషన్ సార్. మేడం గారు మీరు కూడా ధన్యవాదాలు. సార్కి నూతన అధ్యక్షుడు కంగ్రాచులేషన్. రమణాచారి గారు మన బద్వేలు నియోజకవర్గ దివాస్ కార్యక్రమానికి సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకుడిని ఎన్నుకోవడం కూడా చాలా మంచి కార్యక్రమం. ప్రజలు కూడా మిగతా మన కార్యకర్తలు వాళ్ళందరూ కూడా సమన్వయం పాటించి ఈ కార్యక్రమాన్ని అందరం సహపంక్తిలో కూర్చోండి. కూర్చున్న తర్వాత భోజనం వడ్డించిన తర్వాత మంత్రం అయిపోతుంది. మంత్రం అయిపోయిన తర్వాత అందరం భోజనం చేయాలి.
భారత్ మాతా కీ
జై.